మొత్తానికి మొత్తం వాళ్ళే గెలిచిందని చెప్పి మన పార్లమెంట్లో గెలుస్తామో అపరాధంతో ముందుకు పోయింది. కానీ ప్రజలు పట్టుబట్టి గెలిపించింది. ఎందుకో తెలుసా? 3 నెలలు అవుతుంది క్యాబినెట్ అయ్యాక, ఏదో మంచిగా పరిపాలిస్తాను మన అధికారం ఇస్తే తాత జాగీర్లాగా ఎవరికి మంత్రి పదవి లేకపోయా కదరా అనేటువంటి అనుమానం వచ్చింది. ఇంత అహంకారమా? 3 నెలల కాలం పాటు పత్రికలు ఘోషించినాయి. 90 సీట్లు గెలుచుకున్న పార్టీ, 119లో 90 సీట్లు గెలుచుకున్న పార్టీ క్యాబినెట్ ఏర్పాటు చేయకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే చరిత్ర కేసీఆర్కే ఉందని చెప్పి భావించింది. మనకు నైసిటీస్ ఉంటాయి, మనకు కొన్ని నైసిటీస్ ఉంటాయి, కానీ ప్రజలకు నైసిటీస్ ఉండవు. ప్రజలకి ఇట్లా బాధకేసి పరిగేసి కొట్లాడే శక్తి ఉంటుంది. కాబట్టి ఏమైపోయింది, 2019 వచ్చినప్పటికీ మీరు కోరకున్న ఓట్లను గెలిపించారు చూడండి. ఎక్కడ ఆదిలాబాద్లో ఒక ఆదివాసీ బిడ్డను ఈ పువ్వు గుర్తులు పెట్టుకొని గెలిపిస్తారని అనుకుంటాం మనం. హైదరాబాద్ అంటారు మన పార్టీ అర్బన్ బేస్డ్ పార్టీ అనుకుంటాం చాలామంది. కానీ ఏ అట్టడుగు గిరిజన ప్రాంతాలు ఉన్నాయో గక్కడ కమలం వికసించింది. కారణం అది దళిత బిడ్డలే కావచ్చు కాక, గిరిజన బిడ్డలే కావచ్చు కాక, చైతన్యం ఎక్కువ, చైతన్యం ఎక్కువ. కాబట్టి ఇవాళ ఆ రిజల్ట్ ఇచ్చింది. రేపు కూడా వాళ్ళు ఏమనుకుంటా అంటే మేము ముందాసు కొట్టి పడతాం, ఎప్పుడు కొట్టలేడు. ఇక ఎప్పుడు ఎన్నికలు పెట్టినా గెలిచేది మనమే. కాంగ్రెస్ పార్టీ గెలిచే ఆస్కారం లేదు. నేను ఎగ్జాగరేషన్ చేసి చెప్తలే సుమా, మీకు ఏదో విశ్వాసం కలిగిందని చెప్తాను, 100% చెప్తున్నాను. మేము 20 సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో ఉండేవాళ్ళం కాబట్టి, ప్రజల నాడేందో మాకు తెలుసు కాబట్టి, ప్రజలు ఫోన్ చేసేవాళ్ళు మాట్లాడే భాష మాకేందో తెలుసు కాబట్టి, వాళ్ళు ఎంత కసితో ఉన్నారో ఎంత ఈగర్గా ఉన్నారో తెలుస్తుంది కాబట్టి ఇవాళ డెఫినెట్గా ఆ వాతావరణం ఉంది. కాబట్టి మీకు ఒక 3-4 సలహాలు మాత్రం ఇవ్వదలుచుకున్నాను, ఎందుకంటే టైం అయిపోయింది కాబట్టి. ఒకటో సలహా, మనకు 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా పనిచేసే కార్యకర్తల నాయకులు ఉంటారు. ఏదో ఒక కారణం వల్ల వాళ్ళందరికీ మనం సమాచారం ఇవ్వలేకపోతున్నాం, పికప్ చేయలేకపోతున్నాం, వాళ్ళని కలిపి నడిపించలేకపోతున్నాం. కొత్త కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కాట కలిసే సందర్భాలు ఉంటాయి. వాళ్ళు సర్పంచ్ కాకపోవచ్చు కాక, వాళ్ళు ఒక కార్పొరేటర్ కాకపోవచ్చు కాక, వాళ్ళకు 100 ఓట్లు రాకపోవచ్చు కాక, కానీ ఎవరు దిక్కులేని నాడు, అందరూ అవమానపరిచే నాడు ఒక జెండా పట్టుకొచ్చి, ఒక కొబ్బరికాయ పట్టుకొచ్చి జెండా ఎగిరేసిన బిడ్డ ఆ కార్యకర్త గుర్తుపెట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.